ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పది పన్నెండు వచనాలలో మనము చూడగలిగితే ఉపవాసమును గురించిన విషయం మనకు కనబడుతూ ఉన్నది. ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులకు ఎన్ని దినములు ఉపవాసం ఉండాలి అని చాలామందికి ఈ ప్రశ్న ఉంటూ ఉన్నది. దీనికి ఖచ్చితమైన జవాబు బైబిల్లో ఎక్కడ కూడా మనకు కనిపించదు. ఇది ఉపవాసము చేయుట యొక్క ఉద్దేశం ఆత్మ ప్రేరేపణను బట్టి ఆధారపడి ఉంటుంది అన్న విషయం మనము అర్థం చేసుకోవలసిన వారమై ఉంటున్నాము. సాధారణముగా ఒక్క పూట ఉపవాసం ఉండేటువంటి వారు ఉంటున్నారు. అనేక క్రైస్తవ కుటుంబాల యందు వారములో ఒక దినము లేక ఒక పూట ఉపవాసానికి కేటాయించి దేవుని సముఖములో కనిపెట్టి కుటుంబ ఆశీర్వాదము, బిడ్డల భవిష్యత్తు కొరకు ప్రార్థించుట ఇది ఒక అలవాటుగా క్రైస్తవ బిడ్డల్లో మనము చూడగలం. ఇది ఒక దినం వారములో లేక ఒక పూట. తర్వాత లూకాలో చెప్పబడిన రీతిగా ఇక్కడ పరిసీయుడు ఉపవాసం ఉన్న విషయములో చూడగలిగితే డంభంగా తాను ఏం చెప్పుకుంటున్నాడు అంటే, వారానికి రెండు మార్లు నేను ఉపవాసము చేయుచున్నాను అని మనకిక్కడ కనబడుతూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, రెండు రోజులు పరిసీయులు ఉపవాసం ఉన్నట్టుగా వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. అది కూడా డంబంగా తను చెప్పుకుంటూ ఉంటున్నాడు. తర్వాత మనం మూడు రోజుల ఉపవాసాన్ని మనము చూడగలిగినట్లయితే ఎస్తేరు నాలుగవ అధ్యాయం పదహైదు పదహారులో చూడగలిగితే ఎస్తేరు మొర్దెకైతో చెప్పడం మనం ఇక్కడ చూస్తున్నాము. నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి, నేనును నా పనికెత్తలు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా నున్నను నేను రాజునద్దుకు ప్రవేశించుదను, నేను నశించెనను నశించెదను అని ఇక్కడ చెప్పబడినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. దీన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే ఇక్కడ మూడు రోజులు ఉపవాసం ఉన్నట్టుగా కూడా మనకు కనబడుతూ ఉంటున్నది.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, తర్వాత మనము చూడగలిగితే బైబిలు గ్రంథంలో ఏడు రోజుల యొక్క ఉపవాసం కూడా మనకు కనిపిస్తూ ఉంటున్నది. రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం పదిహేడులో చూడగలిగితే, అప్పుడు దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రంతయు నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బ్రతిమలాడెను. దావీదు యొక్క ఉపవాసం ఏడు దినాలుగా ఇక్కడ సాగినట్లు మనము చూస్తూ ఉంటున్నాము. గమనించాలి, బైబిలు ప్రకారంగా మరీ చూడగలిగినట్లయితే పద్నాలుగు దినాలు కూడా ఉపవాసం ఉన్నట్లు మనము చూడగలం. ఇక్కడ ఓడ ప్రయాణములో అపోస్తుడైనట్టు పౌలు చేయవలసి వచ్చెను. అతనితో ఉండిన వారందరూ పద్నాలుగు దినములు వారు పస్తులుండినట్లు, వారు ప్రయాణము చేసిన ఓడ పెద్ద గాలి వాన చేత కొట్టబడి నడి సముద్రములో వారు ఆ స్థలములో అల్లాడుచూ ఉన్నట్టుగా కూడా మనము చూస్తూ ఉంటూ ఉంటున్నాము. అది అపోస్తల కార్యం ఏడు ఇరవై నాలుగులో మనము చూడగలిగితే మనకు వివరంగా కనపరచబడుతున్నది. పౌలుగారి ఉపవాస ప్రార్థన పరలోకము నుండి దేవదూతను రప్పించగలిగాది. పౌలా, భయపడకము, నీవు కైసరి ఎడల నిలువల నిలువవలసి ఉంటున్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని దూత చెప్పినట్టుగా వాక్యం అపోస్తల కార్యం ఇరవై ఏడు ఇరవై నాలుగులో మనము చూడగలం. పద్నాలుగు దినముల తర్వాత దరిగల ఒక సముద్ర ప్రాయణ వారు సూచినట్టుగా కూడా మనము చూస్తూ ఉంటున్నాము. ఆ ఓడలో ప్రయాణము చేసిన వారు రెండు వందల అరవై ఆరు మంది మనకు కనబడుతూ ఉంటున్నారు. గమనించవలసిన విషయం, ఆ తర్వాత మనము చూడగలిగినట్లయితే ఇరవై ఒక్క దినం ఉపవాసం ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం అర్థం చేసుకోవలసినటువంటి విషయాన్ని బట్టి మనము ఆలోచించగలిగినట్లయితే ఇక్కడ మనకు దానియేలు కూడా మనకు కనపరచబడుతూ ఉంటున్నాడు. దానియేలు పదవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో చూడగలిగితే, ఆ దినముల యందు దానియేలును నేను మూడు వారములు దుఃఖప్రాప్తుడనై మూడు వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేక ఉంటిని. మాంసము కానీ ద్రాక్షరసము కానీ నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకము కూడా నేను చేసుకొనలేదు. దానియేలు యొక్క ఇరవై ఒక్క దినముల ఉపవాసం పూర్తి కాలం ఉపవాసంగా మనకి ఇక్కడ కనిపించలేదు. కానీ అతడు సంతోషముగా భోజనము చేయలేదని మాత్రమే వ్రాస్తూ ఉంటున్నాడు.
గమనించాలి, ఇది పూర్తి ఉపవాసము కాకపోయినను ఉపవాసానికి ఖచ్చితమైన ఉద్దేశం అనేది కూడా ఉండినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ఇరవై ఒక్క దినం దైవ సన్నిధిలో తాను కనిపెట్టినట్లు ఈ ఇరవై ఒక్క దినముల ఉపవాస ప్రార్థన వలన దానియేలు పొందిన ప్రత్యక్షతలు ఎంతో మహిమ కలిగినవి, అవి లోతైనవి, అవి నిశ్చయమైనవిగా మనము చూడగలం. తర్వాత మనం చూడగలిగితే నలభై దినముల ఉపవాసం కూడా మనకు కనిపిస్తూ ఉంటున్నది. ఉపవాస ప్రార్థనలో మోషే గొప్ప మాదిరికరమని చెప్పుట అతిశయోక్తి కాదు. ఎక్కువ దినముల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించినది ఆయనే అని చెప్పవచ్చును. రెండు పర్యాయములు మోషే దేవుని యొక్క సన్నిధానములో ఉపవాసమున్నట్లు ద్వితీయోపదేశకాండం మనము చూడగలిగితే తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది నుంచి పంతొమ్మిది వరకు, నిర్గమకాండం ముప్పై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు మనము చూడగలిగినట్లయితే అతడు నలభై దినములు ఉపవసించినట్లుగా మనము చూడగలం. ఇలాగా ఏలియా కానీ లేక యేసుక్రీస్తు ప్రభువు కానీ వీరు కూడా దేవుని యొక్క సన్నిధానములో నలభై దినములు గడిపినట్లుగా మనము చూడగలం. ఈ సమయమందు దేవుని బిడలగా మనము గ్రహించవలసినటువంటిది బైబిల్లో ఈ విధముగా ఇన్ని దినములు ఉపవాసం ఉన్నట్లు. దీనికి బైబిల్ ఎక్కడ కానీ ఇన్ని రోజులు నీ ఉండు అని లేదు, కానీ దేవుని ఆత్మ ప్రేరేపణను బట్టి ఎన్ని రోజులైనా ఎప్పుడైనా ఏ సమయములోనైనా నువ్వు ఉపవాసం ఉండి దాని ద్వారా నీ యొక్క ఆలోచనలు, నీ ఉద్దేశాలు అన్నిటిని కూడా నీవు సఫలపరుచుకోగలవు. ప్రార్థన. పరమ తండ్రి, మీకు వందనములు. బిడ్డలు ఉపవసించి నా తండ్రి ఉపవాసము ద్వారా గొప్ప విజయాలు, అద్భుతాలు చూడటానికి కృప మీరు చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.